అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సుప్రీంకోర్టులో మంగళవారం ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. విడాకుల నేపథ్యంలో భర్త నుంచి భరణాన్ని మహిళ కోరడంతో భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భర్త నుంచి విడాకులు తీసుకునే క్రమంలో తనకు ముంబైలో ఇల్లు, పన్నెండు కోట్ల నగదుతో పాటు బిఎండబ్ల్యూ కారు కూడా భరణంగా ఇప్పించాలంటూ తన పిటిషన్లో ఆమె స్పష్టం చేసింది. ఇక మంగళవారం ఈ పిటిషన్ సీజేఐ బిఆర్ గవాయి ముందుకు వచ్చింది. దీనిని ఆయన పరిశీలించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆమెతో సీజేఐ బిఆర్ గవాయి మాట్లాడుతూ, మీరు బాగా చదువుకున్నారు, ఎంబీఏ కూడా చేశారు, IT ఉద్యోగం సైతం చేస్తున్నారని, మీరు బెంగళూరు, హైదరాబాదు తదితర ప్రాంతాల్లో మీకు మంచి డిమాండ్ ఉందన్నారు. మీరు అక్కడ ఎందుకు ఉద్యోగం చేయకూడదంటూ ఆమెను సూటిగా ప్రశ్నించారు. మీరు కోరుతున్న ఇల్లు కూడా కల్పతరువులో ఉందన్నారు. అది కూడా బిల్డర్ చేతిలో ఉందని గుర్తు చేశారు. అదీ కాక మీ వివాహమయ్యి కేవలం పద్దెనిమిది నెలలు మాత్రమే అయిందన్నారు. ఈ క్రమంలో మీరు నెలకు కోటి రూపాయలు నగదు అడుగుతున్నట్లుగా ఉందని పేర్కొన్నారు. ఇక సీజేఐ వ్యాఖ్యలపై ఆ మహిళ స్పందిస్తూ విడాకులు కోరుతున్న తన భర్త బాగా ధనవంతుడని చెప్పింది. తనకు స్కిజోఫ్రేనియా ఉందని, అందుకే విడాకులు ఇస్తున్నట్లు అతడు స్పష్టం చేశారన్నారు. అయితే తనకు స్కిజోఫ్రేనియా ఉన్నట్లు కనిపిస్తుందా అంటూ సీజేఐను ఈ సందర్భంగా ఆమె ప్రశ్నించింది. ఇంతలో భర్త తరపు న్యాయవాది మాధవి దివాన్ జోక్యం చేసుకున్నారు. ఆమె ఉద్యోగం చేస్తుందన్నారు. అలా ప్రతిదానిని డిమాండ్ చేయటం సరికాదని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో సీజేఐ బిఆర్ గవాయి స్పందిస్తూ, విడాకుల కోసం పిటిషన్ దాఖలు చేసిన నీ భర్త ఆస్తి అతడి తండ్రిదని స్పష్టం చేశారు. ఇక ఆ యువతి కూడా అందుకు సమాధానమిస్తూ తన భర్త బ్యాంకు మేనేజర్గా విధులు నిర్వహిస్తూనే మరోవైపు రెండు వ్యాపారాలు చేస్తున్నారని చెప్పారు. ఇక తనకు కుమారుడు కూడా ఉన్నాడని, అతడిని తనకు ఇవ్వాలని కోరినట్లు చెప్పారు. కానీ తనకు స్కిజోఫ్రేనియా ఉందన్నాడని తెలిపారు. అందుకే తన నుంచి విడాకులకు అతడు దరఖాస్తు చేశాడని వివరించారు. ఈ క్రమంలో తన కుమారుడిని తనకు ఇవ్వలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తాను ఉద్యోగం సైతం చేశానని తెలిపారు. అయితే ఆ ఉద్యోగానికి తన భర్త బలవంతంగా రాజీనామా చేయించారని సీజేఐకి ఈ సందర్భంగా వివరించింది. మరోవైపు ఆమె భర్త పన్ను రిటర్న్లను కోర్టు పరిశీలించి అతడి ఆదాయం తక్కువగా ఉందని గుర్తించింది. ఆ క్రమంలో ప్లాట్ తీసుకుని మంచి ఉద్యోగాన్ని వెతుక్కోండంటూ ఆమెకు సూచించారు. అలా కాకుంటే నాలుగు కోట్ల భరణం తీసుకుని పూణే, హైదరాబాదు, బెంగళూరులో మంచి IT ఉద్యోగాన్ని సంపాదించాలన్నారు. ఇక మీరు బాగా చదువుకొని కూడా బతుకు తెరువు కోసం ఇలా అడగటం భావ్యం కాదని భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి గారు అభిప్రాయపడ్డారు. అనంతరం ఈ కేసులో తీర్పును ఆయన రిజర్వు చేశారు.